బాధితులకు అండగా నిలబడాల్సిన పోలీసు వ్యవస్థ కంచే చేను మేసిన విధంగా ప్రవర్తిస్తోందని చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి దుయ్యబట్టారు. Tirupati పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద పులివర్తి నానిపై జరిగిన దాడికి నిరసనగా పులివర్తి సుధారెడ్డి తిరుచానూరు పోలీస్ స్టేషన్ వద్ద రోడ్డుపై బైఠాయించి తమ నిరసన తెలియజేశారు. పులివర్తి సుధారెడ్డికి మద్దతుగా తెలుగు తమ్ముళ్లు పోలీస్ స్టేషన్ వద్దకు భారీగా చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తిరుచానూరు సీఐ శ్రీకాంత్ రెడ్డి పులివర్తి సుధారెడ్డికి నచ్చజెప్పి నిరసనను విరమింపజేయాలని ప్రయత్నించడంతో ఒక్కసారిగా టీడీపీ నిరసనకారులు నానిపై దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేయాలని, అంతవరకు కదిలేది లేదని భీష్మించుకుని రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా పులివర్తి సుధారెడ్డి మాట్లాడుతూ బాధితుల పక్షాన నిలబడాల్సిన పోలీసు వారు టీడీపీ సానుభూతి పరులను అరెస్టు చేయడం అమానుషమని పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ వెంటనే స్పందించి దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. పోలీసు వ్యవస్థ దాడికి దిగిన వారిని అరెస్టు చేయకుండా మేనమేషాలు లెక్కబెడుతోందని ఎద్దేవా చేశారు. వైసీపీ వారిని జూన్ నాలుగవ తేదీ వరకు అరెస్టు చేయలేమని జిల్లా ఎస్పీ చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అలాగే టీడీపీ చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్ మాట్లాడుతూ పోలీసు వారు టీడీపీ వారు సానుభూతి పరులను ఎందుకు అరెస్టు చేశారని ప్రశ్నిస్తే ప్రివెంటివ్ యాక్ట్ కింద అరెస్టు చేశామనడం హాస్యాస్పదమని అన్నారు. వైసీపీ వారు ఓడిపోతున్నామనే దుగ్ధతో టీడీపీ వారిపై దాడులకు పాల్పడుతున్నారని, గూండాగిరి చేస్తున్నారని ధ్వజమెత్తారు. వైసీపీ రౌడీయిజాన్ని చూస్తూ సహించబోమని, త్వరలోనే వైసీపీ వారికి తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. చట్టపరంగా దాడికి పాల్పడిన వారికి శిక్ష పడేంత వరకు ఈ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. సుధారెడ్డికి మద్దతుగా చంద్రగిరి జనసేన పార్టీ ముఖ్య నాయకులు దేవర మనోహర్, టీడీపీ తిరుచానూరు గ్రామ అధ్యక్షులు కిషోర్ రెడ్డి, చంద్రగిరి బీసీ అధ్యక్షులు మునిరత్నం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక్క సెకండ్ లో నానిగారు ప్రాణాలతో బయటపడ్డారు. ఎవిడెన్స్ వాళ్ళు పట్టుకోకపోయినా పోలీసులకు మనం ఇచ్చాము. నిన్న ఎస్పీ గారు డైలాగ్ కొట్టారు, వన్ అవర్ ఫైవ్ అవర్స్ అని. ఒక రోజైనా ఎవరిని అరెస్ట్ చేయలేదు సరికదా, ప్రివెంటివ్ అరెస్ట్ అని మా వాళ్ళని అందరినీ పొద్దున్న స్టేషన్ తెచ్చుకున్నారు. దానికి వ్యతిరేకంగా మేము ఇక్కడ వచ్చి కూర్చున్నాం. సో ఎస్పీ గారు ఇక్కడ సిఐ గారు చెప్పేది ఏంటంటే, ఎస్పీ గారికి నాలుగో తేదీ వరకు భయం అంట, ఎవరిని టచ్ చేయలేడంట, నాలుగో తేదీ తర్వాత చివరెడ్డిని కొడతాడంట, నాలుగో తేదీ వరకు మేము కామ్గా ఉండాలంట అని ఎస్పీ గారు మెసేజ్ మాకు. ఇక్కడ ఉన్న శ్రీకాంత్ రెడ్డి సిఐ, ఆయన ఎస్ఐ ఎవరు, అతని పేరేంటి, వెంకట సుబ్బయ్య వాళ్ళిద్దరి ద్వారా నాకు మెసేజ్ ఇచ్చడం ఏమంటే, అతనికి భయం అంట, నాలుగో తేదీ వరకు ఎవరిని వైసీపీ వాళ్ళని టచ్ చేయలేడంట, నాలుగో తేదీ అయితే చెవిరెడ్డిని కూడా చూడకుండా కాళ్ళు ఎరగొడతానని చెప్తా ఉన్నాడు. మేము మాకు అది అనవసరం, నువ్వు చెవిరెడ్డిని కొడతావో చంపుతావో మాకు అనవసరం, మాకు న్యాయం కావాలి. ఎవిడెన్స్ ఇచ్చినా నువ్వు అరెస్ట్ చేయి. ఆ ముప్పై మంది ఎవిడెన్స్ వీడియో ఫుటేజెస్ ఇస్తే ఒక్కరిని అరెస్ట్ చేయలేకపోతే ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకు? అదే ఎస్పీ గారికి చెప్తున్నాం, ఎస్పీ గారు మిమ్మల్ని కొడతారు రేపు, మేము వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటాం, మిమ్మల్ని మీ ఫ్యామిలీని, ప్రజాస్వామ్యాన్ని మమ్మల్ని రక్షించాల్సిన వాళ్ళు మీరు. మీకు భయం అంటున్నారు, మీకు ఆపద జరిగితే మాకు దయచేసి మెసేజ్ ఇవ్వండి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని మీ భార్యని పిల్లల్ని మేము కాపాడుకుంటాం. నాలుగో తేదీ వరకు భయం అన్నారు, నాలుగో తేదీ వరకు మేము మీకు రక్షణగా ఉంటాం, క్షేమంగా ఉండండి మీరు, మా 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 క్షేమాలు మేము చూసుకుంటాం. ఇంతకంటే మెసేజ్ ఇవ్వడానికి ఏం లేదు.
ఎలక్షన్ అనంతరం జరిగిన గొడవల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైసీపీకి ఓటేయలేదని మంగళం ఏరియాలో పోయి దౌర్జన్యం చేసిన వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ గూండాలను అరెస్ట్ చేయకుండా తెలుగుదేశం పార్టీలో దెబ్బలు తిన్న వాళ్ళని, వాళ్ళ ఇళ్లపై ఎవరి ఇళ్లపైన అయితే దౌర్జన్యం చేసినా ఇళ్లలో ఉన్న వాళ్ళని తెచ్చి ఈరోజు పోలీస్ స్టేషన్ తిరుచానూరు పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టారు. ఇది చాలా దారుణం. అలాగే వీడియో క్లిప్పింగ్ లో కూడా మేము ఆధారాలతో పాటు చూపెడుతుంటే ఈ ఆధారాల్లో ఉన్న వాళ్ళని కాకుండా వాళ్ళని పిలుచుకురా, వైసీపీ వాళ్ళని ఎవరిని తీసుకురాకుండా కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళని తీసుకొచ్చి it's a preventive arrest అని పోలీస్ శాఖ చెప్తుంది. ఈ పోలీస్ చేస్తుందంతా కూడా దురాగతం, ఇది చాలా దుర్మార్గం. ఇంటిపైకి వెళ్లి దౌర్జన్యం చేస్తేనే దిక్కు లేకపోతే ఈ రాష్ట్రంలో ఇక ఈ పోలీస్ వ్యవస్థ పూర్తిగా దుర్మార్గులకి, దుర దురాక్రమం చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉంటే ప్రజలు ఎలా ఉండాలి, ఎలా మనుగడ సాగించాలి? ఓడిపోతున్నామనే కక్షతో, ఓడిపోతున్నామన్న కసితో వైసీపీ గూండాలు అన్ని చోట్ల కూడా ప్రతి చోట రాష్ట్రంలో చెదురుముదురుగా నాలుగైదు చోట్ల ఇలా దౌర్జన్యం చేయడం జరిగింది. ఈ దౌర్జన్యాన్ని కూడా అరికట్టేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. మేమేమి ఇక్కడ గాజులు వేసుకుని కూర్చోలేదు. మీరు చేసే దౌర్జన్యం మేము కూడా చేయగలము. కాకపోతే సమాజానికి అది మంచిది కాబట్టి కాదు కాబట్టి ఉపేక్షిస్తున్నాం. మా నాయకుడు అలాంటివి చెప్పలేదు కాబట్టి ఉపేక్షిస్తున్నాం. రాబోయేది మేమే, జాగ్రత్తగా ఉండండి. మీరు చట్టపరంగా మీ మీద ఏ చర్యలు తీసుకుంటామో అవన్నీ ఖచ్చితంగా తీసుకుంటాం. మీ గూండాగిరికి తగిన సమాధానం కూడా చెప్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఈ ధర్నాని పోలీసులకి, పోలీసుల బిహేవియర్కి నిరస నిరసనగా ఈ రోజు ధర్నా చేయడం, తిరుచానూరులో ధర్నా చేయడం జరుగుతుంది. పోలీసులు వన్ సైడెడ్ గా వ్యవహరిస్తున్నారు, పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు. పోలీసులు దీన్ని మానుకోవాలని ఉన్నతాధికారులు కూడా మేము విజ్ఞప్తి చేసుకుంటాం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.